Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ కథామృతం. త్రైలోక్యుడు. విషయాసక్తి అనే రసం ఎండిపోవడానికి మార్గం ఏమిటి? శ్రీరామకృష్ణులు: వ్యాకుల మనస్కుడవై అమ్మను ప్రార్థించు. ఆమె దర్శనం కలిగితే విషయాసక్తి అనే రసం తానుగా ఎండిపోతుంది. కామినీ కాంచనాల పట్ల ఉన్న ఆసక్తి యావత్తు తొలగిపోతుంది. ఆమె నా సొంత తల్లి అన్న భావన ఉంటే ఈ క్షణమే సాధ్యం అవుతుంది. ఆమె సవతి తల్లి కాదు, ఆమె సొంత తల్లి. మనోవ్యాకులతతో ఆమె వద్ద మొరాయించుకొని కూర్చో. గాలిపటం కొనటానికి పిల్లవాడు తల్లి చీర చెంగు పట్టుకొని డబ్బు అడుగుతాడు. ఆ సమయంలో బహుశా ఆమె పొరుగు స్త్రీలతో మాట్లాడుతూ ఉండవచ్చు. మొదట ఆమె డబ్బు ఇవ్వడానికి సుతరాం ఒప్పుకోదు. లేదు, ఇవ్వవద్దని మీ నాన్న చెప్పారు, ఆయన వచ్చినప్పుడు అడుగుతాను. ఇప్పుడు గాలిపటం ఎగురవేసి లేనిపోని గొడవలు తెస్తావు అంటుంది. పిల్లవాడు ఏడుపు లంకించుకుంటాడు, మొండి పట్టు పడతాడు. వెంటనే ఆమె పొరుగు స్త్రీలతో, కాస్త ఉండండి, వీణ్ణి సముదాయించి ఇప్పుడే వచ్చేస్తాను అని చెప్పి తాళం చెవి తీసుకొని పెట్టెను తెరిచి పిల్లవాడికి డబ్బు ఇస్తుంది. మీరు కూడా అమ్మ వద్ద మొరాయించాలి, ఆమె దర్శనం ఇచ్చి తీరుతుంది. నేను సిక్కులతో ఈ విషయమే చెప్పాను. వాళ్ళు దక్షిణేశ్వరానికి వచ్చినప్పుడు మేమందరం కాళికాలయం ఎదుట కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. వాళ్ళు భగవంతుడు దయామయుడు అన్నారు. అదెలా అని నేను అడిగాను. ఎందుకు స్వామి? ఆయన సర్వదా మనలను కాపాడుతున్నాడు, మనకు మంచి దారి చూపుతున్నాడు, ధనం ఇస్తున్నాడు, ఆహారం సమకూర్చుతున్నాడు అన్నారు. అందుకు నేను, ఎవరికైనా పిల్లా జల్లా ఉంటే వారి బాధ్యత, తిండి తిప్పలు అన్నీ తండ్రి వహిస్తాడా, లేక ఊరి వాళ్ళు వచ్చి చేస్తారా అని అడిగాను. ఉపన్యాయమూర్తి: స్వామి, అలా అయితే భగవంతుడు దయామయుడు కాడా? శ్రీరామకృష్ణులు: ఎందుకు అలా అంటున్నారు? నేను చెప్పేది భగవంతుడు మన సొంత మనిషి, ఆయన్ను బలవంతం చేసే హక్కు మనకు ఉంది అనే.
మనకు బాగా కావలసిన ఒకణ్ణి ఒరేయ్ ఇవ్వవా అని కూడా అడగవచ్చు. అది సరే, గర్వం అహంకారం అనేది జ్ఞానంచే కలుగుతాయా లేక అజ్ఞానం చేతనా? అహంకారం తమో గుణం, అది అజ్ఞాన జనితం. అహంకారమని ఈ తెర ఉన్నందుననే భగవంతుని గాంచలేకున్నాం. నేను మరణిస్తే అన్ని కష్టాలు తొలగిపోతాయి. అహంకారం కలిగి ఉండటం నిష్ప్రయోజనం. ఈ దేహం, ఈ ఐశ్వర్యం ఏది శాశ్వతం కాదు. ఒక తాగుబోతు దుర్గాపూజ సమయంలో దుర్గాదేవి ప్రతిమను చూస్తూ ఉన్నాడు. ప్రతిమకు చేసిన అలంకారాలను చూసి అతడు, అమ్మా, నువ్వు ఎంతగా అలంకరించుకున్నా 2-3 రోజుల తరువాత నిన్ను లాక్కెళ్ళి గంగలో పారవేస్తారు అన్నాడు. అందరూ నవ్వారు. అందుకే అందరికీ చెబుతున్నాను, జడ్జిగా ఉన్నా సరే మరెవరిగా ఉన్నా సరే అన్నీ మూన్నాళ్ల ముచ్చటే. కాబట్టి గర్వం, అహంకారం వదిలిపెట్టివేయాలి. సత్వరజస్తమో గుణాలు వేర్వేరు స్వభావాలు గలవి. అహంకారం, నిద్ర, మితిమీరి తినటం, కామం, క్రోధం మొదలైనవి తమోగుణ స్వభావుల లక్షణాలు. రజోగుణ స్వభావులు అనేక కార్యకలాపాలలో పాల్గొంటారు. వారి దుస్తులు మెరుస్తూ ఆడంబరంగా ఉంటాయి. ఇల్లు శుభ్రంగా పటాటోపంగా ఉంటుంది. ముంగిటి గదిలో క్వీన్ చిత్తరువు వ్రేలాడుతూ ఉంటుంది. పూజా సమయంలో పట్టు పీతాంబరాలు ధరిస్తారు. మెళ్ళో రుద్రాక్షమాల ఉంటుంది. ఆ మాల మధ్య మధ్య బంగారు రుద్రాక్షమణులు గ్రుచ్చబడి ఉంటాయి. ఎవరైనా పూజా గృహాన్ని చూడవస్తే తామే పిలుచుకుపోయి అన్నీ చూపిస్తారు. ఇదిగో ఈ వైపు రండి, ఇంకా ఉంది. తెల్ల చలవరాతితో చేసిన, పాలరాతితో చేసిన గచ్చు ఉంది. మనోరంజకంగా మలచబడిన మండపం ఉంది అంటూ వివరిస్తారు. పలువురు చూసేట్లు దాన ధర్మాలు చేస్తారు. సత్వగుణ స్వభావులు శాంతంగా ఉంటారు. దొరికిన వస్త్రాన్ని ధరిస్తారు. కడుపుకు సరిపడేటంత మేరకే సంపాదిస్తారు. పరులను ముఖస్తుతి చేసి ధనం గడించాలి అనుకోరు. ఇంటిని మరమ్మత్తు చేసుకోరు. పిల్లల దుస్తుల గురించి కలత చెందరు. పేరు ప్రతిష్టలను ఆపేక్షించరు. భగవత్ చింతన, దానం, ధ్యానం అన్నీ గుప్తంగానే జరిగిపోతాయి. ఎవరికీ ఏదీ తెలిసిరాదు. దోమతెరలో ధ్యానం చేస్తారు.
రాత్రి ఇతడు నిద్రపోలేదు కాబోలు, అందుకే ఉదయం ఇంతసేపటి దాకా నిద్రిస్తున్నాడు అని ఇతరులు అనుకుంటారు. సత్వగుణం అనేది మెట్లలో చివరి మెట్టు లాంటిది. తరువాతిది డాబాయే. సత్వగుణం గడించాక ఇక భగవద్ దర్శనానికి జాప్యం ఉండదు. మరి కాస్త పురోగమిస్తే ఆయన్ను పొందవచ్చు. అందరూ సమానులే అని చెప్పారే, చూడండి ఎన్ని రకాల మనుష్యులు ఉన్నారో. ఇంకా ఎన్నో తరగతులకు చెందినవారు ఉన్నారు. నిత్య జీవులు, ముక్త జీవులు, ముముక్షు జీవులు, బద్ధ జీవులు, ఇలా పలు రకాల మనుష్యులు ఉన్నారు. నారదుడు, శుకదేవుడు మొదలైన వారు నిత్యజీవులు. వీరు స్టీమర్ లాంటివారు. తాము తీరం చేరటమే కాక ఏనుగు వంటి పెద్ద జంతువులను కూడా వాళ్ళు తీసుకువెళ్ళగలరు. నిత్యజీవులు తహసీల్దార్ వంటి వారు. ఒక తాలూకాలో చెలరేగిన అల్లర్లను అణిచివేసి మరో తాలూకాకు వెళతారు. వారి తరువాత ముముక్షు జీవులు. వీళ్ళు విషయాసక్తి అనే వల నుండి విడివడడానికి ప్రాణాలొడ్డి పాటుపడతారు. వీళ్లలో ఒకరిద్దరు ఈ వల నుండి తప్పించుకుంటారు. వాళ్ళు ముక్తజీవులు. నిత్యజీవులు తెలివైన చేపల వంటి వారు. వీళ్ళు వలలో ఎన్నడూ చిక్కుకోరు. బద్ధజీవులు విషయాసక్తతలో చిక్కుపడిన వారు, స్ఫురణ లేనివారు. వీళ్ళు వలలో చిక్కుకొని ఉన్నారు. కానీ వలలో చిక్కుకున్నాం అనే భావనే ఉండదు. వారి ముందు ఆధ్యాత్మిక ప్రస్తావన తెస్తే వారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అంత్యకాలంలో చూసుకోవచ్చు, భగవంతుని గురించి ఇప్పుడు ఎందుకు అంటారు. ఇక్కడ రామకృష్ణుల వారు వ్యాకుల మనస్సుతో అమ్మను ప్రార్థించాలి. జగన్మాత దర్శనం కలిగితే విషయాసక్తి అనే రసం తానుగా ఎండిపోతుంది, కామినీ కాంచనాల పట్ల ఉన్న ఆసక్తి యావత్తు తొలగిపోతుంది అని చెప్తున్నారు. అదేవిధంగా భగవంతుడు దయామయుడు అని మనం ఎందుకు పరిమితి చేయాలి? భగవంతుడు మన స్వంత మనిషి. భగవంతుణ్ణి బలవంతం చేసే హక్కు మనకి ఉంది. అదేవిధంగా అహంకారం అన్నది అజ్ఞానజనితం.
తమోగుణం, అహంకారం అనే ఈ తెర ఉన్నందుననే భగవంతుని గాంచలేకున్నాం. నేను అన్నది మరణిస్తే అన్ని కష్టాలు తొలగిపోతాయి. అహంకారం కలిగి ఉండటం నిష్ప్రయోజనం అని చెప్తున్నారు. అదేవిధంగా సత్వరజస్తమో గుణాలు ఇవి వేరువేరు స్వభావాలు కలిగి ఉంటాయని ఆ స్వభావాల గురించి కూడా వివరించడం జరిగింది. అదేవిధంగా నిత్యజీవులు, ముక్తజీవులు, ముముక్షు జీవులు, బద్ధజీవులు ఇలా పలు రకాల మనుష్యులు ఉన్నారని వారి గురించి కూడా వివరించడం జరిగింది. అందరికీ నమస్కారం.